Hi, welcome to Telugu update channel. hyderabad uppal నియోజకవర్గంలో అయితే చాలా ప్రాంతాల్లో ఇటు భరత్ నగర్ కానీ, అదేవిధంగా ఇటు చెర్లపల్లి డివిజన్లో ఉన్న బిఎన్ రెడ్డి నగర్ కానీ, అదేవిధంగా habsigudaలో ఉన్నటువంటి రవీంద్ర నగర్ కాలనీ కానీ, సో ఈ ప్రాంతాల్లో అయితే మ్యాన్ హోల్స్ లేక, అదేవిధంగా మ్యాన్ హోల్స్ పైన మూతలు లేక వాటర్ కానీ, అదేవిధంగా అక్కడ నుంచి వచ్చే మురుగునీరు కానీ చాలా ప్రమాద స్థాయిలో ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈ రోజు నేను ఒక ప్రధాన పత్రికలో కూడా చూశానన్నమాట. ఈ వార్త అయితే చాలా అధ్వానంగా ఉంది. సో ఇవన్నీ చూసిన తర్వాత నేను ఒక ప్లేస్కి వెళ్ళిపోయాను. నాకు దగ్గరలో ఉన్నటువంటి habsiguda Ravindra Nagar కాలనీకి వెళ్ళి ఆ ప్రాంతంలోకి వెళ్ళి చూశానన్నమాట. అసలు ఎట్లా ఉంది పరిస్థితి అని చూస్తే, వాస్తవానికి చెప్పాలంటే ఇది నేను చూడబట్టి కూడా పది సంవత్సరాలు అవుతుంది. దాదాపు రెండు దాదాపు ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే మారారు, కానీ ఈ మ్యాన్హోల్ అయితే మారలేదు. సో మళ్ళీ దీన్ని ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? పక్కనే స్కూల్ ఉంటుంది, దాదాపు ఇక్కడికి రెండు వేల మంది స్టూడెంట్స్ ఉంటారు ఈ స్కూల్లో. సో ఇటు స్కూల్ స్కూల్ విద్యార్థులకు ఇబ్బంది, అదేవిధంగా కాలనీ వాసులకు ఇబ్బంది. ఇక్కడ నుంచి ఎవరు తిరగాలన్నా చాలా ఇబ్బందిగా స్థాయిగా అయితే ఇక్కడ ఉందని చెప్పొచ్చు. అధికారులు కూడా దీన్ని దృష్టి పెట్టి మళ్ళీ దీనికి సంబంధించినటువంటి ఇంజనీర్లు telanganaలో ఉన్నారా లేకపోతే వేరే రాష్ట్రం నుంచి పిలిపియాలని కూడా ఇక్కడ కాలనీవాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే అధికారులు ఇక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే అయినా సరే, ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే అయినా సరే దీనిపై ఫోకస్ పెట్టి దీనికి దీనిపై మరమ్మతులు కూడా చేయాలని కాలనీవాసులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ప్రతి కాలనీలో కూడా వర్షాకాలం వచ్చిందంటే ఇది అధ్వానంగా తయారైపోయింది. మళ్ళీ అధికారులు ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు. మళ్ళీ దీనికి ఇంజనీర్లు కరెక్ట్ లేదని కొంతమంది చెప్తున్నారు. దీనికి ఇప్పటిదాకా అయితే చాలాసార్లు మరమ్మతు చేశాము, అయినా ఈ ప్రాబ్లం వస్తూనే ఉందని అయితే కాలనీవాసులు చెప్తున్నారు. మళ్ళీ దీనికి ఇంకా telangana రాష్ట్రంలో ఉండే ఇంజనీర్లు కావాలా లేకపోతే బయట రాష్ట్రంలో ఉండే ఇంజనీర్లు కావాలా అయితే ఆ కాలనీవాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో దీన్ని అధికారులు త్వరగా పరిష్కరించాలని అయితే కాలనీవాసులు, అదేవిధంగా ఇటు విద్యార్థులు కానీ, పక్కనే స్కూల్ ఉందన్నమాట. సో ఆ స్కూల్ విద్యార్థులు కూడా ఇటు నడుచుకుంటూ పోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. నేను మొత్తం ఈ వీడియోలో చూపిస్తా, ఒకసారి చూడండి. ఆ స్కూల్ ఎక్కడ ఉంది, అదేవిధంగా ఆ మురికి వాటర్ ఎట్లా వస్తుంటాయి, అదేవిధంగా ఈ రోడ్లు వచ్చిపోయే ప్రయాణికులకు ఏ విధంగా ఇబ్బంది ఉంటుందో మీరు ఒకసారి చూడండి. నేను మొత్తం వీడియోలో చూపిస్తాను.